రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ ఏడాదిలో అభివృద్ధి, సంక్షేమానికి సమాన ప్రాధాన్యత ఇస్తున్నామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం సోమవారం స్థానిక 3వ వార్డులో రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్, 3వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ కుడుపూడి సత్యబాబు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్తో కలిసి ప్రత్యేక అతిథిగా హాజరైన మంత్రి వాసంశెట్టి సుభాష్ ఇంటింటికి వెళ్లి ప్రజలను కలిసి వారికి ప్రభుత్వ పథకాలు వివరించి సలహాలు, సూచనలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. ప్రజలు వైసీపీని 11 సీట్లకే పరిమితం చేశారని, అయినా బుద్ధి రాలేదని మండిపడ్డారు. మాదక ద్రవ్యాలు, అసాంఘిక కార్యకలాపాలు చేసేవారిని, జైల్లో ఉన్నవారిని పరామర్శించడానికి జగన్ వెళ్తూ కూటమి ప్రభుత్వంపై విషం చిమ్ముతున్నారని ఆయన విమర్శించారు. కార్యకర్తలతో ఇప్పటికీ సీఎం అనిపించుకుంటూ అదే భ్రమలో జగన్ ఉన్నాడని, జగన్ ఇలాగే ఉంటే వచ్చే ఎన్నికల్లో వైసీపీకి 1-2 సీట్లు మాత్రమే వస్తాయని ఆయన జోస్యం చెప్పారు.
సుపరిపాలనలో తొలిగడులో భాగంగా రాజమండ్రి టౌన్లో ఈరోజు మరి ఇంటింటికి వెళ్ళటం జరుగుతూ ఉంది. ఏదైతే గడిచిన సంవత్సరం ఈ ఎన్డీఏ కూటమి ఈ ప్రజలకి సంక్షేమ అభివృద్ధి అనే సమపాళ్ళు అందించాము, మరి ఆ వాళ్ళ అభిప్రాయం ఎలా ఉందని చెప్పి అభిప్రాయ సేకరణ కూడా, వాళ్ళకి సమస్యలు ఏమైనా ఉంటే సమస్యలు తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా పూర్తిగా సంతోషంగా ఉన్నారు. ఏదైతే వైసీపీ పాలన గత 5 ఏళ్ల పాలనలో అభివృద్ధి సంక్షేమం అనేది గాలికి వదిలి మరి 11 సీట్లకు పరిమితం అయ్యారు. మీరు అందరూ గమనించవలసింది, గత 5 ఏళ్ల పాలన తర్వాత జగన్మోహన్ రెడ్డి నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని నినాదంతో మరి ముందుకు వెళ్ళాడు. మరి ఆయన ఎంత మంచి చేశారో ప్రజల తీర్పు బట్టి మన అందరికీ అర్థమైంది. ఇంకా బుద్ధి రాకుండా మరి లేనిపోని అపోహలు ప్రజల్లో సృష్టించడం, లేకపోతే ఏదైతే మాదక ద్రవ్యాలకి లేకపోతే అసంఘటిత కార్మిక కార్యక్రమాలకి లోనయ్యారో వాళ్ళందరినీ మద్దతు ఇచ్చి మరి వాళ్ళు వాళ్ళ ఇంటికి ఓదార్పు యాత్రలకు వెళ్ళటం, అలాగే అవినీతి చేసి లోపలికి వెళ్ళిన వాళ్ళని జైలు యాత్రలు చేయటం, వీటికే పరిమితం అయ్యి విషం చిమ్ముతూ ఉన్నారు. అది ప్రజలు ఎవరూ కూడా విశ్వసించట్లేదు.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం డోర్ టు డోర్ కార్యక్రమాన్ని ఈరోజు రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో సోదరులు మంత్రివర్యులు సుభాష్ గారు, అలాగే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ సత్యబాబు గారు అందరి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇంటింటికి వెళ్తూ ఉన్నాం. మంచి స్పందన, ఆదరణ బాగుంది. ప్రజలు కూడా ఎంత చైతన్యంగా ఉన్నారన్నది ఈ కార్యక్రమం ద్వారా మాకు తెలుస్తూ ఉంది.
ప్రజలు మమ్మల్ని తిరిగి అడుగుతూ ఉన్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మీరు ఇంత కార్యక్రమాలు మంచిగా చేస్తూ ఉన్నా మరలా వాళ్ళు కూడా ప్రజల్లోకి వచ్చి మీరేదో మోసాలు చేశారని చెప్పి తిరుగుతారని అంటా ఉన్నారు. దేనికోసం తిరుగుతారు బాబు అని వాళ్ళు అడుగుతున్న మాటలు ఏంటంటే, 1000 రూపాయలు పెన్షన్ పెంచి సంవత్సరానికి 200 పెంచి ఏ మొహం పెట్టుకుని ఇప్పుడు వస్తారు? ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం 1000 రూపాయలు పెంచుతానుంది, తక్షణమే పెంచి ఉన్న పలంగా 3000 4000 చేసి ఇచ్చాం. అలాగే గత 5 సంవత్సరాలు ఒక్క కొత్త రైస్ కార్డు అనేది ఇవ్వాల వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఈ రోజున కూటమి ప్రభుత్వం కేవలం ఈ నియోజకవర్గంలోనే 5100 కొత్త రైస్ కార్డులు ఇవ్వబోతా ఉన్నారు. మరి ఏ మొహం పెట్టుకుని వైసీపీ వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్తారు?
సిటీలో స్థానిక 3వ డివిజన్లో సుపరిపాలన తొలిగడే కార్యక్రమానికి డోర్ టు డోర్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు ఈరోజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రతి ఇంటికి ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ కూడా స్వచ్ఛందంగా మహిళలందరూ కూడా మాకు ఏ ఇబ్బందులు లేవండి, ఇక్కడ గతంలో 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పడ్డాం, ఇప్పుడు అయితే ఏ రకమైన ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలు కూడా అందరూ కూడా తల్లికి వందనం వేశారని చెప్పి వాళ్ళందరూ స్వచ్ఛందంగా చెప్తున్నారు. అలాగే ఈ 5 సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డులో కొద్దిగా ఈ పేర్లు ఆప్షన్ డిలీట్ లేక చాలా ఇబ్బంది పడ్డాం. అయితే 5 సంవత్సరాల్లో కూడా ఇప్పుడు ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఆదిరెడ్డి వాసు గారి ఆధ్వర్యంలో ఓన్లీ సిటీలోనే 5200 కార్డులు రేపు డిస్ట్రిబ్యూషన్ త్వరలో అతి త్వరలో అందరికి కూడా ఇవ్వబోతున్నాం. ఏదైతే ఉందో అభివృద్ధి పక్క, సంక్షేమం పక్క, రెండు కూడా చాలా స్పీడ్గా నడిపిందని చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా చెప్తున్నాం.